బైబిల్స్ అందరూ కూడా తెరుద్దాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయం. బైబిల్స్ అందరూ కూడా తెరవండి. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వాక్యము చదువుకుందాం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలనే ఎప్పుడును ఉబుకుచూ ఉండు నీటి ఓట వలెను ఉండెదవు. దేవుడి వాక్యముతో మనందరితో కూడా మాట్లాడిన గాక. యెషయా గ్రంథము 58వ అధ్యాయం మొత్తం కూడా చదివినట్లయితే ఇక్కడ వాగ్దానాల పుట్టలు మనకు కనబడుతుంటాయి. అనేకమైన వాగ్దానాలు. దేవుడు తన ప్రజలను ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నారో, దేవుని యొక్క మాటలు విధేయత కలిగి ఉన్నారో, ఎవరైతే దేవుని యందు నడుచుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అద్భుతమైన వాగ్దానాలన్నీ కూడా ఈ యెషయా గ్రంథము 58వ అధ్యాయం అందరికీ కూడా కనబడుతుంటాయి. ప్రాముఖ్యంగా ఈరోజు మీ అందరికీ కూడా నేను చెప్పదలుచుకున్న కొన్ని విషయాలు మీ అందరితో మాట్లాడి నా యొక్క సందేశాన్ని ముగింపులోకి తీసుకొస్తాను. 11వ వాక్యంలో చూసినట్లయితే నిత్యము నడిపించును అనే మాట మన అందరూ కూడా కనబడుతుంది. అప్పుడప్పుడు దేవుడు నడిపిస్తాడా? నిత్యము నడిపిస్తాడా? గట్టిగా చెప్పండి కొంచెం. నిత్యము నడిపిస్తాడు అంటే మన మరణము వరకు, మన యొక్క మన ఏదైతే మన శ్వాస విడిచినంత వరకు, ఈ లోకంలో నడిచినంత వరకు కూడా దేవుడు మనందరినీ కూడా నిత్యము నడిపించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. గమనించండి, మన దేవుడు ఎప్పుడు కూడా నడిపించే దేవుడు. త్రోవ పక్కన పడద్రోసే దేవుడు కాదు. మనని అలాగని గమ్యము లేకుండా విడిచిపెట్టే దేవుడు కాదు. ఎల్లప్పుడూ కూడా ఆయనపై ఆనుకున్న వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆయనపై విశ్వాసము కలిగి ఉన్నారో దేవుడు ముందుండి నిత్యం అందరిని కూడా నడిపించబోతున్నాడు. ఈరోజు చాలామంది జీవితంలో కొంతమంది ఎలా నడుస్తున్నారు ఈ దినమును మీ అందరికి కొన్ని విషయాలు చూపించి నా వాక్యం మీ అందరూ కూడా ముగింపులోకి తీసుకొస్తాను. అనగా ఎలాగో కొంతమంది నడుచుకుంటూ వెళ్తున్నారు, దేవునిపై ఆధారపడుతున్నామని చెప్పి, ప్రార్థన చేసుకుంటున్నామని చెప్పి, మేము ఎక్కువ భక్తిపరులుగా ఉంటున్నాం, మా పూర్వీకుల నుంచి మేము అందరము కూడా భక్తిపరులు అని చెప్పుకుంటున్న వాళ్ళు కొంతమంది త్రోవ విడిచి, అంటే వాళ్ళు వెళ్తున్న మార్గము కరెక్ట్ అయిన మార్గము, వాళ్ళు వెళ్తున్న మార్గము సరైన మార్గం అని చెప్పి భ్రమలో బ్రతుకుతున్న కొంతమంది గుంపు ఉన్నది. మూడు గుంపులు ఉన్నాయి. ఎన్ని గుంపులు? గట్టిగా చెప్పండి సార్, నా సౌండ్ ఇంకా పెట్టండి కొంచెం. మూడు గుంపులు ఉన్నాయి. ఆ మూడు గుంపులు తీసుకుని మీ అందరికీ కూడా ఇంకా వాక్యము లోతుగా పట్టుకు వెళ్ళే ప్రయత్నము చేస్తా. మొదటగా ఒక గుంపు కనబడుతుంది చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వాక్యములో అక్కడ ఒక గుంపు కనబడుతుంది చూద్దాం. మీరు అన్యజనుల వలె, చదవండి.
మీరు అన్యజనులై ఉన్నప్పుడు మూగ విగ్రహములను ఆరాధించుటకు
మూగ విగ్రహములను ఆరాధించుటకు
ఎటుపడిన అటు నడిపింపబడుదురని మీకు తెలియను.
అటు నడిపింపబడతారని మీకు తెలియను. ఎటు పడితే అటు నడుస్తున్నారని చెప్పి ఇక్కడ పౌలు గారు కొరింథీ సంఘానికి బోధించుకుంటూ వస్తున్నాడు. మొదటగా ఒక గుంపు కనబడుతుంది. ఆ గుంపు ఎలాంటి గుంపు అంటే ఎటు పడితే వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతారు. అంటే వాళ్ళకుంట ఒక గమ్యం ఉండదు, వాళ్ళకుంట ఒక గురి ఉండదు, వాళ్ళకుంట ఒక ధ్యాస ఉండదు. ఎటు పడితే వాళ్ళు అటు నడుస్తూ ఉంటారు. కొంతమంది చెప్తారు, నువ్వు ఎలా నడిస్తే నీకు ఎలా బాగుంటుంది, నువ్వు ఈ దేవుని మొక్కుకు అంటే వాళ్ళకి జ్ఞానము లేకుండా దేవుని మొక్కుతారు. పాస్టర్ గారు వచ్చి అంటారు, అమ్మ నువ్వు ప్రార్థన చేసుకో అంటే మళ్ళీ ప్రార్థన చేస్తారు. మళ్ళీ ఇంకొందరు వచ్చి అంటారు, ఇలాగ చెయ్యి అంటే మళ్ళీ అలాగును చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఎటు పడితే అటు చాలా మంది కొన్ని నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. గమనించండి, ఎటు పడితే అటు ఎవరైతే నడుచుకుంటూ వెళ్తారో ఖచ్చితంగా దేవుని నడిపింపు వాళ్ళలో ఉండదు, దేవుని యొక్క కార్యములు వాళ్ళలో జరగదు. దేవుడు నిన్ను నడిపించాలంటే ఖచ్చితంగా నిత్యముని దేవుడు నడిపించుకుంటూ వెళ్ళాలంటే ఆయనపై ఆధారపడి ఆయన నడకకు లోబడి ఎవరైతే వెళ్తారో ఖచ్చితంగా దేవుడు నడిపించుకుంటూ వెళ్తారు. ఈ మధ్యకాలంలో చాలా మంది కూడా వాళ్ళు వెళ్తున్న గురి వాళ్ళకి అర్థము కావట్లే, వాళ్ళ ఆత్మీయ జీవితం వాళ్ళకి అర్థము కావట్లే. ఎటు పడితే అటు వెళ్ళిపోతున్నారు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతున్నారు, చెయ్యకూడని పనులు చేసేస్తూ ఉంటున్నారు. ఇది చేస్తే తప్పేంటి, ప్రసాదం తింటే తప్పేంటి, బొట్టు పెట్టుకుంటే తప్పేంటి, అది చేస్తే తప్పేంటి అని చెప్పి ప్రశ్నించి ఎటు పడితే అటు చాలా మంది కూడా నడుస్తున్నారు. అటు లోకపరంగా స్నేహితులను, కుటుంబీకులను కూడా చక్కగా ఆనందపరిచేస్తున్నారు. ఇటు పరంగా వచ్చేసరికి దేవుని కూడా ఆనందపరిచేస్తున్నామని చెప్పి చాలా మంది కూడా అనుకుంటున్నారు. గమనించండి, మన ఆధ్యాత్మికమైన జీవితంలో ఒక దృష్టి కలిగి ఉండాలి, ఒక గమ్యము పెట్టుకోవాలి. ఎవడు ఏది చెప్పితే దాంట్లోకి వెళ్ళిపోవడం, ఎవడు ఏ మాటలు చెప్తే దానికి లోనైపోయి వెళ్ళిపోయినట్లయితే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని నిత్యము నడిపించడు. ఇది మొదటి గుంపుగా మనందరూ కూడా చూస్తూ ఉంటాం. రెండోదిగా ఇంకో గుంపు కూడా కనబడుతుంది, అపోస్తుల కార్యములో కనబడుతుంది. చూడండి, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 11వ వాక్యము కనబడుతుంది. చివర్లో ఉంటుంది గనుక. చదవండి, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 11వ వాక్యం చివర్లో, గనుక అతడు తిరుగుచు ఎవరైనా చెయ్యి పట్టుకుని నడిపింతురా అని వెతుకుచుండెను. చాలు, ఎవరన్నా చెయ్యి పట్టుకుని నన్ను నడిపిస్తారా, ఎవరన్నా నన్ను పట్టుకున్న జీవితాన్ని ముందుకు నడిపిస్తారా అని చెప్పి ఇక్కడ చెయ్యి పట్టుకుని ఒకరిపైన ఆధారపడి నడిచిన వాళ్ళు అనేక మంది కనబడుతూ ఉన్నారు. రెండోదిగా ఇంకో గుంపు కనబడుతుంది. ఆ గుంపు ఎలాంటి గుంపు అంటే ఎవరన్నా చెయ్యి పట్టుకుని నన్ను నడిపిస్తారా. చాలా మంది జీవితాలు కొంతమంది ఆధారపడిపోతూ వెళ్ళిపోతూ ఉంటారు. దేవునిపై ఆధారపడకుండా, వాళ్ళ యొక్క బలములపై ఆధారపడకుండా, దేవుడిచ్చిన జ్ఞానం ఉపయోగించకుండా చాలా మంది కూడా వాళ్ళంతట ఏదైతే ఎవరైతే నాకు ముందుంటారో, ఏంటి మీరు ఎక్కడికి వెళ్ళిపోతే నేను అక్కడికి వచ్చేస్తానండి, మీరు ఏది చెప్తే అది చేసేస్తానండి, మీరు ఎలాగ వెళ్ళమంటే అలాగ వెళ్తామని చెప్పి చాలామంది కూడా ఒకరి చెయ్యి పట్టుకుని నడవడానికి చాలామంది కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఇక్కడ జరిగిన సన్నివేశం ఏంటంటే, అపోస్తలుడైన పౌలు సర్గే పౌలు అనే ఒక వ్యక్తికి, అద్భుతమైన అధిపతికి సువార్తను ప్రకటిస్తున్నాడు. దేవుని యొక్క మాటలు, మంచి మాటలు తెలియజేస్తున్నాడు. ఆ మంచి మాటలు తెలియజేస్తున్నప్పుడు బరయేసు అనే ఒక వ్యక్తి వచ్చి పౌలు గారు చెప్పుతున్న మాటలన్నిట్లు కూడా ఆ తప్పు మాటలు, ఈ మాటలు, ఇలాంటి మాటలు అని చెప్పి ప్రతి మాటను కూడా కొట్టివేస్తూ ఉన్నాడు. ఏదైతే ఈ మాటలు చేస్తున్నారో పౌలు గారు అంతా కూడా గమనించి ఆత్మీయ స్థితిలో ఉన్న పౌలు అక్కడ బరయేసు అనేవాడికి క్లాస్ స్పీకర్ ఏటో నువ్వు చేస్తున్న పనులన్నీ కూడా దేవుని తిన్నని మార్గములు చెరుపుట నువ్వు మానవా అని చెప్పి ఎప్పుడైతే ఆ మాట పలికిన తర్వాత పౌలు గారు ఆయనకు ఒక శాపము విధించాడు. ఆ యొక్క వ్యక్తికి ఎవరైతే బరయేసు అనే గాడివాడు ఉన్నాడో వాడికి ఒక శాపం ఇచ్చాడు. ఏంటంటే నీ కండ్లు గ్రుడ్డివారుగా మారిపోతాయి, మబ్బు నిన్ను కమ్ముకుంటుంది అని చెప్పి అనగానే వాడు కండ్లు గుడ్డివారుగా మారింది. మారిన తర్వాత వాడు ఎవరన్నా నన్ను చెయ్యి పట్టుకుని నడిపిస్తారని చెప్పి అటు ఇటు తిరుగుతున్నాడు. ఇక్కడ కాంటెక్స్ట్ మనం చూడడం కాదు కానీ, ఇక్కడ జరిగిన సంగతిని మనం చూడడం కాదు కానీ, చాలామంది జీవితంలో ఎవరో నన్ను చెయ్యి పట్టుకుని నడిపిస్తారు, నాకు వాళ్ళు ఉంటే సరిపోద్ది, అలాంటి వాళ్ళు నా చేతిలో ఉంటే సరిపోద్ది, అలాంటి వాళ్ళు నడిపిస్తే బాగుంటుందని చెప్పి ఒకరిపైన ఆధారపడి చాలామంది కూడా వెళ్తూ ఉంటారు. గమనించండి, మన దేవుడు నిత్యము నడిపించే దేవుడు, మన దేవుడు ఎల్లప్పుడూ కూడా నడిపించే దేవుడు, మన దేవుడు మనల్ని చెయ్యి విడువక నడిపించే దేవుడు. గనుక ఆయన చెయ్యి పట్టుకుని నడవడానికి ప్రయత్నము చేయాలి తప్ప ఎవరో ఏదో చెయ్యి పట్టుకుని నడిచేద్దాం, ఎవరో ఏదో చెప్తే ఆలోచన చెప్తే ఆలోచన ప్రకారంగా వెళ్ళిపోదాం, వాళ్ళు ఎలా చెప్తే అలా చేసేద్దాం చెప్పేసి ఒకరి పైన కానీ ఒకరి చెయ్యి పట్టుకుని వెళ్ళిపోవడం కానీ ఒకరిపైన ఆధారపడి వెళ్ళిపోవడం కానీ దయచేసి నడవవద్దు. మీ జీవితము వాళ్ళకి ఇష్టానుసారంగా వెళ్తా తప్ప దేవునికి ఇష్టానుసారంగా వెళ్ళదు. రెండోదిగా ఒక గుంపు కనబడింది. ఆ గుంపు ఎలాంటి గుంపు అంటే ఎవరన్నా నాకు చెయ్యి పట్టుకుని నడిపిస్తారా అనే ఒక గుంపు మనకి కనబడుతుంటుంది. మూడోదిగా చివరకు ఇంకో గుంపు పరిచయం చేసి నా వాక్యం యొక్క చివరకు తీసుకొస్తాను. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 17వ వాక్యము చూడండి. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయం 17వ వాక్యము, నీ దేవుడని యెహోవా
నీ దేవుడైన యెహోవా నిన్ను
నిన్ను మార్గంలో నడిపించుచుండగా నీవు ఆయన విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలుగ చేసుకుంటివి కదా.
నీవు ఆయనను
చాలు. ఇక్కడ మూడోదిగా ఇంకో గుంపు కనబడుతుంది. దేవుణ్ణి విసర్జించి నడిచిన గుంపు. ఎలాంటి గుంపట? దేవుణ్ణే విసర్జించి వాళ్ళంతట వాళ్ళు నడిచిన గుంపులు కనబడతాయి. నాకు డబ్బు ఉంది, దేవునితో పెద్ద పని లేదు. నాకు ఆస్తి ఉంది, దేవునితో పెద్ద పని లేదు. నాకు జ్ఞానం ఉంది, దేవునితో పెద్ద పని లేదు. నాకు ఇలాంటి వారు నా వెనకన ఉన్నా, నాకు దన్ను ఎక్కువ ఉంది, నాకు ఇలాంటి వారు నా వెనకాల నడిపిస్తున్నారు, నాకు దేవునితో పెద్దగా పని లేదు అని చెప్పి చాలామంది కూడా దేవుణ్ణి విసర్జించి వాళ్ళంతట వాళ్ళే బాధపడిన వారు అనేక మంది కూడా కనబడుతున్నారు. గమనించండి, వాక్యము స్పష్టంగా తెలియజేసింది, ఆయన లేకుండా మనం ఏమీ చేయలేము. ఆయన ఉంటేనే మనం శిఖరానికి ఎక్కగలము. ఆయన నడిపిస్తేనే మన జీవితంలో ఏదన్నా దాటగలము. ఆయన నడిపిస్తేనే మన జీవితంలో ఎలాంటి సమస్యలన్నా కూడా తిప్పి కొట్టగలము. అంతేగాని నాకు జ్ఞానం ఉంది కదా, నాకు శక్తి బలం ఉంది కదా, నాకు ఈ బలం ఉంది కదా, నేను ఎలాగన్నా సాధించగలను చెప్పి దయచేసి మీ అంతటి మీ పైన అనగా మీ పైన ఎప్పుడు కూడా ఆధారపడకుండా దేవుణ్ణి విసర్జించకుండా ఆయన మాటకు లోబడి ఎవరైతే నడుస్తారో ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. నిత్యము మిమ్మల్ని నడిపించడం కాకుండా అద్భుతమైన మార్గంలో మీ అందరినీ కూడా ఆశీర్వాదకరమైన మార్గంలో, ఏ మార్గమట? ఆశీర్వాదకరమైన మార్గంలో ప్రభు మీ అందరినీ కూడా నడిపిస్తూ ఉంటారు. సమయం మన ముందు కొంచెం లేదు కనుక మీ అందరూ కూడా ఈ దినము నా వాక్యము అంశము పేరు ఎక్కడికి అసలు దేవుడు నడిపిస్తాడు, మనందరినీ కూడా ప్రభు ఎక్కడికి నడిపించబోతున్నాడు. ఏదైతే నిత్యము దేవుడు మనందరినీ కూడా నడిపిస్తానన్నాడో, నిత్యము మీకు తోడే నడిపిస్తాను, నిత్యము మీ వెనక నేను ఉంటానని చెప్పి దేవుడు ఏదైతే నడిపిస్తానో వాగ్దానం ఇచ్చారో, మన జీవితాలు దేవునికి అప్పగించగలిగితే, ప్రార్థనలో మన జీవితానికి ప్రభుకి అప్పగించినట్లయితే దేవుడు కొన్ని మార్గములు గుండా నడిపిస్తాడు. ఏంటా మార్గములు అనేది దినమును మీ అందరికీ బోధిస్తాను. ముందు గుంపులు చూపించాను, ఎలాంటి గుంపులు ఉన్నారు. మొట్టమొదటిగా ఎటు పడితే అటు నడిచే గుంపు కనబడింది. రెండోదిగా ఎవరన్నా చెయ్యి పట్టి నడిపిస్తారని చెప్పి ఉండే గుంపు కనబడింది. మూడోదిగా తనంతట తానే అనగా దేవుని విసర్జించి నడిచిన గుంపులు కనబడ్డాయి. ఇప్పుడు మీ అందరికీ కూడా దేవునిపై నా జీవితాన్ని ఆనుకున్నాను, ప్రభువుకి నా జీవితం అప్పచెప్పాను, నా కుటుంబం పరిస్థితుల జీవితం అంతా కూడా దేవునికి అప్పగించాను. ఇప్పుడు దేవుడు నన్ను ఎక్కడికి నడిపిస్తాడు, ప్రభు నన్ను ఎక్కడికి నడిపించబోతున్నాడు? ఆయనకి మా జీవితాన్ని సమర్పించుకుంటే, దేవునికి పూర్తిగా మా జీవితాలన్నీ కూడా ఆయనకు అప్పగించుకుంటే ఎలాంటి మార్గము కూడా నడిపిస్తారో మీ అందరికీ బోధిస్తాను. మొట్టమొదటిగా దేవుడు మనందరినీ కూడా ఆయనకి అప్పగించుకున్నట్లయితే, మన జీవితాన్ని, మన స్థితిగతులను, మన యొక్క హృదయము పూర్తిగా మన కుటుంబాలను ఆయనకు అప్పగించినట్లయితే, మొట్టమొదటిగా దేవుడు జీవ జలముల యొద్దకు నడిపిస్తాడు. ఎక్కడ నడిపిస్తాడట? జీవ జలముల యొద్దకు నడిపిస్తాడు. యిర్మీయా గ్రంథము తెరవండి ఒక్కసారి, 31వ అధ్యాయము. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము, వెనకాల మాట్లాడేది ఎవరు కూడా. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 9వ వాక్యం చదవండి. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని చాలండి, నేను వారిని ఏం చేస్తాను? నడిపించును. చాలు. మొట్టమొదటిగా దేవుడు మనల్ని ఎక్కడికి నడిపిస్తారంటే, ముందుగా ప్రార్థన చేస్తే, ఆయనను వేడుకుంటే, ఆయనను ఏడ్చుకుంటూ, ప్రభువా నా స్థితి ఎలాగుంది, నా పరిస్థితులు ఇలాగ ఉంటున్నాయి, నా జీవితము బాగోట్లేదు, నా కుటుంబ పరిస్థితులను కూడా అని చెప్పి ఆయనను వేడుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రభు మన ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు. కీర్తన 23వ కీర్తన 2వ వాక్యంలో కనబడుతుంది కదా, శాంతికరమైన జలముల యొద్ద గట్టిగా చెప్పండి. ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. మొట్టమొదటిగా మనందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయనపై ఆధారపడి దేవునికి ప్రార్థన చేసుకుంటూ వెళ్ళినట్లయితే, యిర్మీయా ప్రవక్త చెప్పిన రీతిగా మన జీవితము ఆయనపై ఆధారపడి ప్రార్థన చేస్తే శాంతికరమైన జలముల యొద్ద దేవుడు మీ అందరినీ కూడా నడిపిస్తూ ఉన్నాడు. గమనించండి, మొట్టమొదటిగా దేవుడు మీ అందరినీ కూడా ఎక్కడికి నడిపించబోతున్నాడంటే జీవ జలముల యొద్దకు దేవుడు నడిపించబోతున్నాడు. ఈ జీవ జలముల యొద్ద దగ్గర చూసినట్లయితే మీ అవసరాలు తీర్చబడతాయి, మీ కుటుంబ పోషణ జరుగుతాయి, మీ కుటుంబం అన్ని విధాలు కూడా స్థిరపడతాయి, మీ కుటుంబం అన్ని విధాలు కూడా ఆలోచనతో వెళ్తాయి, మీ కుటుంబం అన్ని విధాలు కూడా ఒక దివ్యమైన మార్గంలో వెళ్తారు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ వాళ్ళు ఎలాగొచ్చారంటే యిర్మీయా గ్రంథం చెప్తున్నాడు, ఏడ్చుచు, గట్టిగా చెప్పండి, ఏడ్చుచు వచ్చారు. ఈరోజు మందిరానికి చాలా మంది కూడా ఏడ్చుచు వచ్చిన వాళ్ళు ఉండొచ్చు. నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదండి, నాకు అనారోగ్య పరిస్థితులు బాగాలేదు, నా కుటుంబంలో కొంచెము పరిస్థితులు బాగోట్లేదు అని చెప్పి చాలా మంది కూడా ఏడుస్తూ ఉండవచ్చు. ఈరోజు దేవుడు సెలవిస్తుంది ఏంటంటే, మీరు దేవునికి ప్రార్థన చేసి నడిస్తే, దేవునికి లోనే నడిస్తే, ఆయనకి విశ్వాసముతో ప్రార్థన చేసినట్లయితే శాంతికరమైన జలముల యొద్ద ప్రభు మిమ్మల్ని ఏం చేయబోతున్నాడు? నడిపించబోతున్నారు. యేసు ప్రభు వారు గలిలయ ప్రాంతానికి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? గలిలయ, యూదా దేశం నుండి గలిలయ ప్రాంతానికి వచ్చాడు. వచ్చిన తర్వాత యేసు ప్రభు అప్పటికే ఒక గొప్ప సూచక్రియ చేశాడు. ఏంటంటే నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు. ఈ అద్భుతము, ఈ ఆశ్చర్యకార్యము చేసినంత మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా పాకుకుపోయింది. అలాంటి సమయంలో ఆ గలిలయ ప్రాంతంలో ప్రధాని అనేవాడు ఒకడు ఉన్నాడు. వాడు కుమారుడికి అసలు బాలేదు. భయంకరమైన వేదన, భయంకరమైన పరిస్థితుల ప్రధాని తన గృహంలో ఎదుర్కొంటున్నాడు. డబ్బు కొదువుగా ఉందంటే డబ్బు సమృద్ధిగా ఉంది, ఆస్తులు లేవు అంటే ఆస్తి సమృద్ధిగా ఉండి, చిటికేస్తే వైద్యులు తన ముందుకొచ్చి వాలిపోతారు. కానీ ఎన్ని ఉన్నా కూడా తన కుమారుడు బాగుపడలేని పరిస్థితిలో ఉన్నాడు, మరణానికి చాలా దగ్గరలో ఉన్నాడు. ఎప్పుడైతే ప్రధాని అనేవాడు యేసు ప్రభువారి గురించి విన్నారో, నేను ఒక్కసారి ఆయన దగ్గరికి వెళ్ళి ఒక వేడుకుంటాను, ఆయనకి ప్రార్థన చేస్తాను అనగానే యేసు ప్రభువారి దగ్గరికి వెళ్ళి ప్రధాని మొత్తం అన్ని కూడా వివరించాడు. అయ్యా, నా కుమారుడు మరణానికి సిద్ధముగా ఉన్నాడు, దయచేసి నువ్వు మా ఇంటికి వచ్చి నా కుమారుని స్వస్థపరచంటే యేసు ప్రభువారు చెప్పాల్సింది కూడా చెప్పిన మాట ఏంటంటే, నీ కుమారుడు స్వస్థత పొందుతాడు, నీ కుమారుడు అద్భుతంగా మంచి ఆరోగ్యముతో దీవించబడతాడని చెప్పి అన్నాడు. ప్రధాని ఇంటికి వెళ్ళిపోయాడు. దాసులు తనకున్న కింద వాళ్ళందరూ కూడా వచ్చారు. అయ్యా, నీ కుమారుడు మరణం నుంచి బయటపడ్డాడు, స్వస్థత పొందే. ఎప్పుడు స్వస్థత పొందాడని చెప్పి ప్రధాని అనగానే ఆ గడియ చెప్పారు. ఆ గడియ ఏదైతే ఉందో, యేసు ప్రభువారు ఎప్పుడైతే తన మాట సెలవిచ్చాడో అదే సమయానికి తన కుమారుడు కూడా స్వస్థత పొందాడు. హల్లెలూయా. అంతవరకు ప్రధాని గృహంలో శాంతి లేదు, అంతవరకు ఆ ప్రధాని గృహంలో సమాధానము లేదు, అంతవరకు భయంకరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాడు. వైద్యులు రప్పించుకుంటున్నాడు, ఇంటిలో అనేక మంది పెడుతున్నాడు, ఆడవాళ్ళని పెడుతున్నాడు. అసలు తన కుమారుడికి ఎటువంటి స్వస్థత జరగట్లే. కానీ ఒక్కసారి యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి వేడుకున్నాడు, అయ్యా నా కుటుంబంలో ఈ పరిస్థితి ఉంది, నా కుటుంబంలో ఈ బాధ ఉంది, నాకు ఏడుపు వచ్చేస్తుంది నా కుమారుని చూసి అనగానే యేసు ప్రభు అద్భుతంగా జీవ జలముల యొద్దకు ఆయన నడిపించుకుంటూ వెళ్ళాడు. హల్లెలూయా. ఈరోజు ప్రభు మీ అందరినీ కూడా ఎవరైతే ఏడ్చుచూ దేవుని మందిరానికి వచ్చారో, ఎవరైతే దేవుని దగ్గరికి దుఃఖముతో వచ్చారో, దేవుడు మీ అందరికీ చెప్తున్న అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, నీ దుఃఖాన్ని ప్రభు చూస్తున్నాడు, నీ ఏడుపును ప్రభు దృష్టించున్నాడు గనుక మిమ్మల్ని త్వరలో ప్రభు జీవ జలముల యొద్దకు నడిపించబోతున్నాడు. హల్లెలూయా. నీ అవసరతలు తీర్చబడతాయి, నీకున్న సమస్య పోతాది, నీకున్న ఇబ్బంది పోతాది. అయితే నువ్వు చేయవలసిన ఒకే పని ఏంటంటే, నీ మనస్సును, నీ వ్యక్తిగత జీవితాన్ని, మీ కుటుంబ పరిస్థితులను ఎవరికి అప్పగించాలి? దేవునికి అప్పగించాలి. దేవుడు చెప్తున్న ఒకే మాట, నాకు అప్పగించండి, జీవ జలముల యొద్దకు నడిపించేస్తాను. మీ జీవితం మొత్తము కూడా నాపై ఆధారపడి నడవండి, జీవ జలముల యొద్దకు నడిపిస్తానని చెప్పి దేవుడు అద్భుతమైన మాట సెలవిస్తున్నాడు. కనుక మొట్టమొదటిగా దేవుడు ఎక్కడికి నడిపిస్తాడు? మన అందరినీ కూడా జీవ జలముల యొద్దకు ప్రభు నడిపిస్తాడు. రెండోదిగా దేవుడు ఎక్కడికి నడిపిస్తాడు? అసలు దేవునిపై ఆధారపడి వెళ్తే, ప్రభువుపై ఆధారపడి వెళ్ళినట్లయితే, మన జీవితాన్ని పూర్తిగా దేవుడికి సమర్పించినట్లయితే, కొన్ని గుంపులు ఏవైతున్నా ఆ గుంపు దాటి ప్రభువా ఈరోజు నా జీవితం నీకు అప్పగించేస్తున్నాను ప్రభు అని చెప్పి ఎవరైతే వాళ్ళ జీవితాన్ని దేవునికి అప్పగిస్తున్నారో, రెండోదిగా దేవుడు ఎక్కడికి నడిపించబోతున్నాడు చూడండి. యెషయా గ్రంథము 43వ అధ్యాయం, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 16వ వాక్యము చదువుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 16వ వాక్యము.
సముద్రములో త్రోవ కలుగజేయువాడును, వడిగల జలములలో మార్గము కలుగజేయువాడును,
ఒక్కరు చదవండి, నాకు అర్థం కావట్లేదు.
సముద్రములో త్రోవ కలుగజేయువాడును,
ఏంటి యెషయా గ్రంథం 43 అని చదువుతున్నారు, 16వ వాక్యం చదవండి ఒక్కసారి.
సముద్రంలో త్రోవ కలుగజేయువాడును, వడిగల జలములలో మార్గము కలుగజేయువాడును, రథమును గుర్రమును సేవను శూరులను నడిపించువాడునగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు.
ఓకే. వారెరుగని మార్గం గుడ్డివారిని తీసుకొని వచ్చేదను, వారెరుగని త్రోవలో వారిని నడిపించేదను. నా మాట కనబడట్లేదు అక్కడ, రైట్? ఎక్కడో క్రానికల్ మిస్టేక్ వచ్చింది, దయచేసి గమనించండి. రెండోదిగా మనందరూ కూడా గమనించినట్లయితే యెషయా గ్రంథము 42వ అధ్యాయంలో ఆ వచనాల్లో ఒకటి కనబడుతుంది ఏంటంటే, ఎరుగని మార్గంలో దేవుడు నడిపించబోతున్నాడు. ఏ మార్గములట? గట్టిగా చెప్పండి. ఎరుగని మార్గములలో ప్రభు మనందరినీ కూడా నడిపిస్తూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, ఈ రోజు మీ అందరికి నేను చెప్పదలుచుకున్న ఆ రెండవ వచనం,
వారు ఎరుగని మార్గమున
thank you. వారు ఎరుగని మార్గమున వారి గుడ్డివాణ్ణి తీసుకొని వచ్చేదను,
వారి గుడ్డివారిని వారు ఎరుగని త్రోవలో వారిని నడిపించును.
వాళ్ళు నడిపింతును. చాలండి, వారు ఎరుగని త్రోవలలో వారిని నడిపింతును. ఇక్కడ రెండోదిగా మనం అందరూ కూడా చూసినట్లయితే, ఎవరి జీవితం అయితే దేవునిపై ఆనుకొని నడుస్తారో, ఎవరి జీవితం అయితే ప్రభుపై విశ్వాసముతో వెళ్తారో, దేవుడే నా జీవితంలో ఉండాలి, నా జీవితాన్ని ఆయనకి పూర్తిగా సమర్పించుకొని చెప్పి ఎవరైతే వెళ్తున్నారో, ఎరుగని మార్గములలో, ఎరుగని త్రోవలో దేవుడిని ఏం చేయబోతున్నాడు? నడిపించబోతున్నాడు. గమనించండి, మనకు కానీ ఎరుగని మార్గంలో వెళ్ళినట్లయితే, ఉదాహరణకి మనం ఎక్కడికైనా దూర ప్రాంతంకి వెళ్ళాలి. దూర ప్రాంతంకి వెళ్ళేటప్పుడు ఇంతకు ముందు ఖచ్చితంగా కొంచెం పెద్దవాళ్ళని అడిగి, ఏంటి ఇటువైపు వెళ్తే ఏమొస్తుంది, అటువైపు వెళ్తే ఏమొస్తుంది, అక్కడికి వచ్చిన తర్వాత ఎలా కట్టవాలా అలా కట్టవాలని చెప్పి వాళ్ళని అడుగుతుంటాం. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల GPS అనేది పెట్టేసుకుంటున్నాం. ఏ పెట్టేసుకుంటున్నాం? మ్యాప్ అనేది మొత్తం రూట్ అన్ని కూడా చూపిస్తూ ఉంటాయి. విజయవాడ దగ్గరికి వచ్చేసరికి కొత్త హైవే వచ్చింది, ఆ విషయాలు మాకు తెలియదు. ఎప్పుడైతే హైదరాబాద్కి వెళ్తున్నామో గన్నవరం ఎయిర్పోర్ట్ ముందు రాకముందే అక్కడ కర్నూలుకి వెళ్ళే హైవే నుంచి ఒక అద్భుతమైన రోజు. ఈ విషయం మాకు ఎక్కడ తెలిసిందంటే GPS ద్వారా తెలిసింది. ఎరుగని త్రోవలో ఆ GPS ద్వారా నడిచాం. గమనించండి, రెండోదిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఎవరిని ఎక్కడ నడిపిస్తాడంటే ఎరుగని త్రోవలో ప్రభు మన అందరిని కూడా నడిపిస్తాడు. గమనించండి, కొన్ని స్థితిగతులు మనకి కొంచెం అర్థము కావు. నేను ఎక్కడికి వెళ్తున్నా నాకే అర్థం కావట్లేదు, నా జీవితం ఏమవుతుందో నాకే అర్థం కావట్లేదు, నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు, నా కుటుంబం ఎలా నడుస్తుందో, నా స్థితిగతులు ఏంటో నాకు అర్థము కావట్లేదు అని చెప్పి చాలా మంది కూడా కొంచెం ఎరుగని మార్గంలో ఉంటారు. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఆ ఎరుగని మార్గమైనప్పుడు కూడా ప్రభు నిన్ను నడిపించబోతున్నాడు. హల్లెలూయా. అది ఎంత పెద్దదైనా, అది ఎలాంటివైనా, ఎలాంటి సంభవాలు వచ్చినా కూడా దేవుడు ఆ త్రోవలో, ఎరుగని త్రోవలో దేవుడు ఉన్నాడు గనుక మిమ్మల్ని నడిపించే గొప్ప కార్యము దేవుడు చేయబోతున్నాడు. గమనించండి, మోషే ఐగుప్తు మొత్తం ఇజ్రాయెల్ దేశంలో అందరూ కూడా ఐగుప్తు నుంచి విడిపించిన తర్వాత బయటకు తీసుకొచ్చేసాడు. బయటకు తీసుకొచ్చిన తర్వాత మోషే ఒక ప్లాన్ వేసేసాడు. ఏంటంటే 40 రోజుల్లో దేవుడు చూపించిన వాగ్దాన దేశానికి మొత్తం 6 లక్షల మంది పట్టుకెళ్ళిపోదామంటే దేవుడేమోంచి ఆ మోషేను అలా పట్టుకెళ్ళడానికి వీలు లేదు, నేను మీకోసం ఒక రూట్ ఏర్పాటు చేశాను, మీకోసం ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాను, ఆ మార్గము గుండా మీరు వెళ్ళాలంటే ప్రభా మార్గం ఎలాగుండదు మాకు తెలియదు ప్రభా, అందుకనే పగటి వేళ ఏ స్తంభాన్ని పెట్టాను? మేఘ స్తంభాన్ని పెట్టి, రాత్రి వేళ ఏటి పెట్టాను? అగ్ని స్తంభాన్ని పెట్టాను. ఇవి మిమ్మల్ని గైడ్ చేస్తాయి, పట్టుకుని వెళ్ళండి. సరే, దేవుని మాట కాదనక మోషే ఇజ్రాయెల్ జనం అందరూ కూడా దేవుడు చూపించే మార్గం గుండా వెళ్ళారు. ఆ సమయంలో వచ్చిన పెద్ద సవాల్ ఏంటంటే ఎర్ర సముద్రం అడ్డు వచ్చింది. ఏంటి వచ్చింది? ఎర్ర సముద్రం అడ్డు వచ్చింది. ఇంకా ఇజ్రాయెల్ వాళ్ళందరూ కూడా మోషేను వచ్చి తిట్టారండి, ఏం బాబు ఆ ఐగుప్తులో సమాధులు లేవు అనుకుంటున్నావా? ఎక్కడ సమాధులు చేయడానికి తీసుకొచ్చావా? నువ్వు నీ దేవుడు ప్లాన్ వేసుకుని మమ్మల్ని అక్కడ చంపడానికి తీసుకొచ్చారని చెప్పి ఎన్నో మాటలు మోషేకి వేశారు. గమనించండి, ఎరుగని మార్గములో త్రోవల్లో మోషే దేవునిపై ఆనుకుని వెళ్ళాడు గనుక ఎంత పెద్ద సముద్రం అన్న రెండు పాయలుగా దేవుడు చేశాడు. హల్లెలూయా.
ఆరిన నేలపైన, ఏ నేలపైన? ఆరిన నేలపైన వాళ్ళందరూ కూడా నడవగలిగారు. గమనించండి, ఒకవేళ ఇక్కడ నుంచి తీసిన సందర్భం ఎందుకంటే, ఒకవేళ మోషే తనకిష్టం వచ్చిన త్రోవలో వెళ్ళిపోతే, తనకు నచ్చిన త్రోవలో వెళ్ళిపోతే, షార్ట్ కట్లో వెళ్ళిపోదాం, 40 రోజుల్లో దేవుడు చూపించిన వాగ్దానపు దేశానికి వెళ్ళిపోదామని చెప్పి అనుకుని ఉండుంటే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఎవరికి చిక్కుకుపోయేవారు? ఐగుప్తులకు చిక్కుకుని ఉండేవారు. ఎందుకంటే ఫరో అప్పటికే ప్లాన్లు మొదలు పెట్టేశారు. వీళ్ళు వెళ్ళే మార్గంలో కొట్టేద్దాం, వీళ్ళు వెళ్ళే మార్గంలో బందీలుగా మళ్ళీ వెనక తెచ్చుకుందాం, వీళ్ళు వెళ్ళే మార్గంలో చంపుకొని వెళ్ళిపోదాం అని చెప్పి ప్లాన్ వేశాడు. కానీ మోషే, ఇజ్రాయెల్ జనం అందరూ కూడా ఎరుగని మార్గంలో దేవునిపై ఆధారపడి వెళ్ళారు కనుక ఆ మార్గంలో గొలియాతు ఉన్న, ఆ మార్గంలో అమోనీలు ఉన్న, ఆ మార్గంలో ఎర్ర సముద్రం ఉన్న దేవుడు దాన్ని తీసివేయగలడు. హల్లెలూయా. ఈరోజు ఎరుగని మార్గంలో ఎవరైతే నడుస్తారో ఖచ్చితంగా దేవుడు నీకు వస్తున్న అడ్డంకులు తొలగించగలరు. నీ సొంత ఆలోచనకు అంత వెళ్ళిపోతే, నీకు ఇష్టం వచ్చిన మార్గంలో నువ్వు కానీ వెళ్ళిపోతే ఖచ్చితంగా దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ఘనత, ఆ యొక్క పోరాటం అనేది మీరు చూడలేరు. దేవుడు ఏ మార్గంలో చూపిస్తున్నారో ఆ మార్గము గుండా వెళ్ళండి. నేను ఎప్పుడు కూడా ఒకటి చెప్తాను, ఈ వచనాలు చదివిన తర్వాత నా జీవితం గుర్తొచ్చింది. బెంగళూరులో స్థిరపడిపోదాం, ఉద్యోగం వచ్చింది కదా, నెలకి 1,70,000 రూపాయల జీతం, చక్కగా అన్నీ కూడా సెటిల్ అయిపోవచ్చు అని అనుకున్న సమయంలో మా నాన్నగారు కాల్ లెటర్ చింపడం ఏంటి, వాళ్ళిద్దరు కూడా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళిపోవడం ఏంటి, నేను పరిచర్యకు రావడం ఏంటి, ఇవన్నీ కూడా చూస్తుంటే ప్రభువా నాకు ఏం తెలుసు ప్రభువా, వాక్యాలు చెప్పడం నాకు రాదు, బోధించడం నాకు రాదు, ఎలాగెంతమందిని తీసుకోవాలో నాకు రాదు అని చెప్పి నేను అనుకునేవాడు. కానీ ప్రభు ఆయన ఎరుగని మార్గంలో నేను నా కుటుంబం నడుస్తున్నప్పుడు మాకున్న అడ్డంకులన్నీ కూడా ప్రభు తీసివేసేస్తున్నాడు. హల్లెలూయా. మాకున్న ఇబ్బందులు దేవుడు తీసివేశాడు, మాకున్న కష్టములు దేవుడు తీసివేశాడు. ఎవరైతే మమ్మల్ని చూసి మమ్మల్ని మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాశనము చేద్దాం అనుకున్నారు, అలాంటి మనుషులను దేవుడు ఆయనంతట ఆయనే తీసి మమ్మల్ని ముందుకు నడిపిస్తుంటే నేను అనుకున్నాను, ఎరుగని మార్గంలో నడిపించేది ఎవరు ఇప్పుడు? దేవుడే. జ్ఞానులు యేసు ప్రభు వారు పుట్టిన విషయం తెలిసిందండి. తెలిసిన తర్వాత వాళ్ళకి దేవుడు తారను చూపించే, నక్షత్రాన్ని చూపించాడు, దీన్ని ఫాలో అయిపోండి అన్నారు. వాళ్ళు కొంచెం ఖగోళ శాస్త్రం తెలిసిన వాళ్ళు కనుక, కొంచెం ఆస్ట్రోనామర్స్ కనుక వాళ్ళు చక్కగా వెళ్ళిపోయారు. ఎప్పుడైతే వాళ్ళు కొంచెం వచ్చారో, ఆ దేశంకి వచ్చారో, ఒరే ఈ దేశానికి రాజు హేరోదు కదా, హేరోదుకి తెలుస్తుందో ఒకసారి వెళ్దాం హేరోదు దగ్గరికి అని చెప్పి ముగ్గురు జ్ఞానులు ఎవరి దగ్గరికి వెళ్ళిపోయారు? హేరోదు దగ్గరికి వెళ్ళిపోయారు. రాజుగారు ఇలాగా మీ దేశంలోనే మీ రాజ్యంలోనే యూదులు రాజు పుట్టాడట కదా అంటే రాజుకి ఒళ్ళు మండదా చెప్పండి? ఖచ్చితంగా కాలుతుంది. ఏటి రాజు పుడితే ఎవడి కుటుంబంలో పుట్టాలి? నా కుటుంబంలో పుట్టాలి. అంతేగాని ఎవడో రాజు పుట్టాడని చెప్పి అనగానే అసలు హేరోదుకు అర్థం కాలేదు. తప్పకుండానండి నాకు తెలీదు, తెలిస్తే నేను కూడా వస్తాను మీతో పాటు అని చెప్పి వాళ్ళకి ఏదో శ్రద్ధ చెప్పి పంపించాడు. అయితే మొత్తం శాస్త్రులు అందరిని పిలిపించాడు, రండిరా, ఏదో రాజు పుట్టాడట, ఎక్కడో పుట్టాడట, ఏదో ధర్మశాస్త్రం చెప్తున్నాడని చెప్పి శాస్త్రాన్ని పిలిపించగానే మొత్తం అందరు రాత్రంతా వెతికేశారు. మీకా 5వ అధ్యాయం మొత్తం కూడా తీసి, అయ్యా ఇదిగో ఈ వచనాల్లో ఉన్నాయి ధర్మశాస్త్రం, మీకా అనేవాడు ఈ ప్రవచనం చెప్పాడు, బెత్లెహేంలో లోక రక్షకుడు పుడతాడని చెప్పి అనగానే ఎప్పుడైతే ఈ విషయము తెలిసిందో జ్ఞానులు యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత హేరోదు ఎప్పుడైతే వాళ్ళకి ఒక మాట చెప్పాడు, ఏంటంటే మీకు ఒకవేళ యేసు ప్రభు కనబడితే తిరిగి నా దగ్గరికి రండి. ఏం చేయమన్నాడు? నా దగ్గరికి రండి అన్నాడు. ఎప్పుడైతే జ్ఞానులు యేసు ప్రభు వారికి బంగారం బోలం సాంబ్రాణి అర్పించేశాడో అందులో ఒక జ్ఞాని అన్నాడు, ఒరే మనం చేయాల్సిన ఆరాధన చేస్తాం కదా, తిరిగి ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్దాము చెప్పండి గట్టిగా? హేరోదు దగ్గరికి వెళ్దాం పద, ఎందుకంటే చెప్పమన్నాడు కదా, ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చాడు కదా, ఫుడ్ పెడతాడు, మంచిగా పండగ చేస్తాడని చెప్పి అనగానే దేవుడు అక్కడ వాళ్ళని నిలిచి వాళ్ళని బోధించి వాళ్ళకి వాక్యము చెప్పి వేరే మార్గము గుండా దేవుడు వాళ్ళందరూ కూడా తీసుకుని వెళ్ళిపోయారు. గమనించండి, కొన్ని విషయాల్లో అపవాదిగాడు చేసే పనులు ఎలాగుంటాయో తెలుసా? నేను చర్చికి వెళ్తానని చెప్పేసి నువ్వు అంటావు, ఖచ్చితంగా అపవాదిగాడు అంటాడు, వెళ్ళు, ఒక అరగంటే కదా, ఒక గంట సేపే కదా, 2 గంటలే కదా, వెళ్ళి ఆరాధన చేసుకునిరా, తిరిగి మళ్ళీ ఎక్కడికి వచ్చే? నా దగ్గరికి వచ్చే. 2 గంటల ఆరాధనలో కూర్చో, మళ్ళీ తిరిగి నా దగ్గరికి వచ్చే. 2 గంటల ఆరాధనలో కూర్చో, తిరిగి సినిమా హాల్కి వచ్చే, నీకోసం సీట్ వెయిట్ చేస్తుంది, నువ్వు 2 గంటల ఆరాధన చేసుకో, మళ్ళీ తిరిగి నా దగ్గరికి రా. 2 గంటల ఆరాధన చేసే త్రాగుబోతే ఏదైతే బార్ షాప్ ఉందో అక్కడికి వచ్చే, అక్కడ స్నేహితులు కాసుకుని ఉన్నారు, ఇలాంటి ఏదైతే ఆ లోకం పాడు చేసే పనులు ఉన్నాయి అవన్నీ కోసం నీ కోసం రెడీ ఉన్నాయని చెప్పి అపవాది కూడా రెచ్చగొడతాడు. జాగ్రత్త. హేరోదు అన్నాడు జ్ఞానులతో, మీకు ఒకవేళ యేసు ప్రభు దొరికితే తిరిగి నా దగ్గరికి రండి అన్నాడు. కానీ ఎప్పుడైతే జ్ఞానులు వెళ్దాం అనుకున్నారో అదే సమయంలో దేవుడు బోధింపగా వాళ్ళు వేరే మార్గము గుండా వెళ్ళిపోయారు. గమనించండి, చాలా మంది జీవితాల్లో అపవాది కూడా తిరిగి రమ్మంటాడు, మిమ్మల్ని చక్కగా పంపిస్తాడు, ఆరాధన చేయడానికి, దేవునికి ప్రార్థన చేయడానికి చక్కగా పంపిస్తాడు. మళ్ళీ తిరిగి మీరు ఆ దగ్గరికి వచ్చినంత వరకు అపవాది కూడా ప్రేరేపిస్తూ ఉంటాడు. అలాంటి మార్గములో, ఎరుగని మార్గంలో ఎవరిపైన ఆధారపడాలి? ఇప్పుడు మీరు అందరూ కూడా దేవునిపై ఆధారపడాలి. రెండోదిగా దేవుడు మనందరినీ కూడా ఎక్కడికి నడిపించబోతున్నాడంటే ఎరుగని మార్గములలో దేవుడు మీ అందరూ కూడా నడిపించబోతున్నారు. బాధపడకు, నీ జీవితం ఏమైపోతుందా అని, నీ కుమారుడు జీవితమో కుమార్తె జీవితమో స్థితిగతులు ఎలాగుంటాయో, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటాయని చెప్పి ఎప్పుడూ కూడా మీ భవిష్యత్తును గురించి మీరు ఆలోచించవద్దు. నాకు అర్థము కావట్లేదండి, నా జీవితం నాకు అర్థము కావట్లేదు, రేపటి దినాన్న వచ్చే సంవత్సరం నా జీవితం ఎలాగుంటుందో నాకే అర్థము కావట్లేదు. ఈరోజు ఉద్యోగం ఉంటా అంటున్నారు, రేపు ఉద్యోగాలు పోతాయి అంటున్నారు. ఈరోజు ఉద్యోగం దొరుకుతుంది అంటున్నారు, రేపు ఉద్యోగం దొరుకుతుందో లేదో ప్రశ్నలో ఉంటున్నా. అలాంటి సమయంలో ఎరుగని మార్గంలో వెళ్ళేటప్పుడు ఎవరిపైన ఆధారపడండి?
అంతే, దేవునిపై ఆధారపడండి. ఎరుగని మార్గంలో ఎర్ర సముద్రం అన్న దేవుడు తీసివేసేస్తాడు. మారానైనప్పుడు ఒక ప్రభు మధురముగా మార్చేస్తాడు. ఎంత పెద్ద వాళ్ళు దాడి చేసినప్పుడు కూడా దేవుడు మిమ్మల్ని కాపాడి ఎరుగని మార్గంలో ప్రభు మీ అందరు కూడా విజయాలు ఇస్తాడు. హల్లెలూయా.